హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి నేను హెల్తీ ఫుడ్ తయారు చేయడానికి ఇలా చేశానండి. ఉంటుల్లాగా చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మనం పిల్లలకు కూడా హాస్టల్కి కూడా పంపించ పంపించవచ్చండి. ఇవి పది పదహైదు రోజులు నిలువ ఉంటాయండి. ఈ లడ్డూలు వచ్చేసి రోజు రెండు లడ్డూలు తీసుకున్నా చాలండి, చాలా బాగుంటుంది హెల్త్కి. ఇలాగ ఫస్ట్ రాగులు అండి, తర్వాత వచ్చేసి సద్దులు, తర్వాత కొర్రలండి, ఒక కప్పు బెల్లం అండి. ఇలా చూడండి, శనగిత్తనాలు కూడా అండి, ఒక కప్పు కొబ్బరి తురుము కూడా తీసుకున్నా అండి నేను. ఇలా చూడండి, ఫస్ట్ సద్దులు తీసుకొని ఇలా వేయించుతున్నా అండి. బాగా లైట్గా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అవి వచ్చేసి మనకి బాగా రెడ్ కలర్ అనిపిస్తాయి. నిదానంగా మంట పెట్టుకొని స్లోగా పెట్టుకొని వేయించాలండి. హైలో పెట్టకూడదు, పెడితే గిన మాడిపోతాయి, చ లడ్డూలు వేరే టేస్ట్ వస్తాయి, బాగుండదు. ఇలా చూడండి, ఫస్ట్ సద్దులు వేయించేసాను, తర్వాత రాగులు తీసుకున్నాను చూడండి. ముందే నేను ఇవన్నీ కడిగి ఆరబెట్టుకున్నా అండి. మనం ఒక రోజు ముందే కడిగేసి అన్నీ ఆరబెట్టుకొని ఇలా చేసి ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటాయండి హెల్తీగా. ఇలా చూడండి, ఇలా వేయించుకోవాలండి ఈ రాగులు కూడాను. ఇవి కూడా కొంచెం బాగా ఇలా అయిపోయినాయి చూడండి, బాగా చిటపెట్టలాడుతున్నాయి, ఎంత బాగా అవి తెల్లగా కూడా అనిపిస్తూ ఉన్నాయి కదండి. అలాగా ఇలా చూడండి, మళ్ళీ ఇవి కొర్రలండి. మనం కొర్రలు చాలా మంచిది కదండి. ఇప్పుడు మనం వాడము, పిల్లలకి పెట్టేదానికి కూడా మనకు టైం కుదరట్లేదు. అందుకోసం ఇలా లడ్డూల్లాగా తయారు చేసి ఇస్తే పిల్లలు వాడతారు కదా, అది మామూలుగా తినే స్నాక్స్ లాగా ఉంటుంది కదండి, అలానే తినేస్తారు కదా. అందుకోసము నేను ఇలా ప్రిపేర్ చేస్తుంటా అన్నీ అన్ని చిరుధాన్యాలతోనూ ఇలా చేసి ఇస్తూ ఉంటానండి. మన హాస్టల్కి కూడా పంపిస్తుంటా పిల్లల కోసము. ఇలాగ చూడండి, మళ్ళీ శనగిత్తనాలు ఒక కప్పు, అన్నీ ఒక కప్పు తీసుకున్నా అండి నేను. మాకు కావాల్సినన్ని మనం ఎన్నైనా చేసుకోవచ్చండి. ఇరవై రోజులైనా నిలువ ఉంటాయి ఈ లడ్డూలు. ఇలా చూడండి, ఇవి కూడా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకున్నా అండి అన్నీ. ఇలాగ చూడండి అయిపోయింది. ఇలా ఇవన్నీ వచ్చేసి మనం ఒక పది నిమిషాలు ఆరనిస్తామండి. వేడివేడిగానే వేయకూడదు, ఆరిన తర్వాత వేయాలి. ఇప్పుడు చూడండి, పది నిమిషాలు చల్లారించానండి. పది నిమిషాల తర్వాత చూస్తున్నా చల్లగా అయిపోయినాయి చూడండి. ఇలా ఇలా వేయించుకోవాలండి అన్నీ ఫస్ట్ మనము. ఇలాగా ఇలా అన్నీ మిక్సీ పడదామండి. ఇప్పుడు మనం అప్పుడు కాలంలో అయితే ఏదో ఒకటి చేసుకొని తింటుంటాం కదండి ఈ చిరుధాన్యాలతో. ఇప్పుడు అసలు మనం చిరుధాన్యాలు వాడక పక్క పెట్టేసినాము. అలా కాకుండా ఇలా అన్నా కూడా ట్రై చేద్దాము, మన పిల్లలకి ఇస్తే హెల్త్కి మంచిది కదా అనేసి ఇలా చేస్తూ ఉన్నానండి నేను. ఇదో ఇలా కొంచెము దరదరకండి, చాలా నున్నగా పడితే గిన మనకి తినేటప్పుడు పొంటికంతా కరుసుకొస్తుందండి. అందుకోసం కొంచెం ఇలా దరదరక పట్టానండి, మళ్ళీ ఎక్కువ కాదు, లైట్గా. ఇప్పుడు శనగ శనగిత్తనాలు కూడా అంతే అండి. ఈ పల్లీలు కూడా మేము శనగిత్తనాలు అంటాము, మీరేమంటారు? పల్లీలు అని కూడా అంటారు కదా చాలామంది. ఇవైతే కొంచెం ఉడకలు ఉడకలు అండి, ఇలా ఇలా ఉడకలు ఉడకలు పడితే బాగుంటుంది కదండి అందులో కలిపినప్పుడు. అందుకోసమే ఇలా ఉడకలు ఉడకలు వేసేసి ఇద్దరు చూడండి ఇట్లా పక్కన తీసుకొని పెట్టేసుకున్నాను నేను.
ఇలా రెండు రెడీ చేసి పెట్టుకున్నా అండి. ఇప్పుడు మళ్ళీ మనం బెల్లం వేసుకుందామండి. అందుకోసం ఉత్త బెల్లం వేసేకి రాదు కదా, కొంచెం పిండి వేసేసుకొని అందులోకి బెల్లం వేసి ఒక రెండు సార్లు మిక్సీ పట్టేస్తామండి. రెండు సార్లు అలా తిప్పేసినామంటే పౌడర్ అయిపోతుంది బెల్లం అంతా కూడాను. ఇదో చూడండి, ఇలాగా ఇలా పౌడర్ అయిపోయింది చూడండి. ఇదో ఇప్పుడు ఇది వచ్చేసి మనం మిక్సీ అంతా అయిపోయింది కదా, మిక్సీ పట్టేది అంతా అయిపోయింది. ఒక గిన్నెలోకి వేసేసుకుంటున్నా అండి అంతా. ఇందులోకి మనము కొంచెము కొబ్బరి పొడి కూడా తీసుకున్నాం కదండి. మనం ఒట్టి కొబ్బరి వేసుకున్నా నేను, పచ్చి కొబ్బరి వేయకూడదు, పచ్చి కొబ్బరి వేస్తే బాగుండదు. అందుకోసమే ఒట్టి కొబ్బరి తురుము పెట్టుకున్నా అండి నేను. అంతా మిక్స్ చేస్తున్నా, బెల్లం వేసాం కదా మళ్ళీ, అందుకోసము అంతా మిక్స్ చేస్తున్నా అండి ఇలాగా. ఇలా చూడండి, అలా మిక్స్ పట్టేసిన తర్వాత ఇదో కొబ్బరి అండి. కొబ్బరి అంతా కూడా నైస్గా తురుముకున్నామండి. నైస్ తురిమింది అయితే బాగుంటుంది, చా చాలా అయితే బాగుండదు. ఇట్లా నైస్గా తురుముకుంటేనే, లావు తురుము అయితే బాగుండదు, నైస్గా తురుముకుంటేనే చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా తురుముకున్నానండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలాగా ఇలా ఉంటలు కట్టేకి వస్తుంది చూడండి. ఇందులో మనం నెయ్యి అయినా వేసుకోవచ్చు, పాలైనా వేసుకోవచ్చు అంటే నేనైతే అయినా పాలు వేసి ఉంటలు కడుతూ ఉన్నాను. ఇలాగా కొన్ని కొన్ని వేసుకోవాలండి పాలు, మరి చాలా వేసుకుంటే అయినా కట్టేకి రాదు. కొన్ని కొన్ని పాలు వేసుకొని ఇలా కట్టేసినామంటే చాలా బాగుంటుందండి. ఇలా చూడండి, బాగా ఉంటలు కట్టి మనం ఒక బాక్స్లోకి, స్టీల్ బాక్స్లోకి వేసి పెట్టేసినామంటే అయిపోతుందండి. డైలీ ఒకటి పొద్దున్న సాయంత్రం పిల్లలకి ఇచ్చినామంటే హెల్త్కి చాలా మంచిది. బయట స్నాక్స్ కంటే ఇలాంటివి వాడడం అంటే చాలా బాగుంటుంది కదా ఆరోగ్యానికి. అందుకోసం నేను ఇలా ప్రిపేర్ చేసి ఇస్తుంటా అండి. ఇలా చూడండి, ఇలా మనకి కావాల్సిన అన్ని ఉంటలు చేసేసి పెట్టుకుందామండి. ఇలాగ అన్నీ అలా అంతా మనం కొంచెం కొంచెం పాలు వేసేసుకొని మొత్తం అంతా ఉంటలాగా రెడీ చేసేసుకుంటే అయిపోతుంది చూడండి. ఇలా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇలాగ అన్నీ కూడా రెడీ చేసేసానండి ఉంటలన్నీ. ఇదో ఇలా అయిపోయింది చూడండి. మీకు ఈ ఛానల్ నచ్చినట్లయితే గిన ఇలాంటి ఫుడ్స్ ఇంకా కావాలి అనుకుంటే మన ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ అందరికీ కూడా.